అవని మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది. అలా నీళ్లు పోస్తూ ఉండగా ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి చాలా సీరియస్గా చూస్తుంది. అది చూసి అవని అయితే ఏంటి పల్లవి, ఏదో కడుపులో పెట్టుకొని బాధపడుతున్నట్టుగా ఉన్నావు, అదేదో బయటకు కక్కేయ్ అని చెప్పి అవని అంటుంది. దాంతో పల్లవి అయితే మా డాడీ మీ డాడీ అని నాకు ఎప్పుడో నిజం తెలుసు అని చెప్పి పల్లవి అంటుంది. ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడి పల్లవి ఎదురుగా నిలబడి ఉంటుంది. అది చూసి పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, మా డాడీ మీ డాడీ అని తెలిసిన తర్వాత కూడా నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావో నాకు తెలుసు. మా డాడీ మీ మమ్మీ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి. అంతవరకు నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టవని నాకు నిజం తెలుసు. ఇప్పుడు అది ఎలా బయటపడుతుందో నేను చూస్తాను. మీ అమ్మే ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న ఆ పల్లవి అయితే అవనీకి వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో లాయర్ గారు ఇంటికి రాగానే అక్షయ్తో ఇలా అంటూ ఉంటారు, మీరు చక్రధర్ మీద పెట్టిన కేసు బయటపడాలి, అతను బయటకు రావాలి అంటే మీరు బెయిల్ ఇప్పించాలి. ఇదిగోండి వీటి మీద సంతకం పెడితే చక్రధర్ గారి మీద ఉన్న కేసు మరి క్లోజ్ అయిపోతుంది, అతను బయటకు వస్తారు అని చెప్పి లాయర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరే అని చెప్పి వాళ్ళ మామయ్య బయటకు రావాలని చెప్పి వాటి మీద సంతకం పెడతాడు. అది చూసి పల్లవి చాలా సంతోషిస్తుంది. ఇక అవని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న లాయర్ అయితే మీ భార్య అవని కూడా సంతకం పెట్టాలి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి అవని అక్క కూడా పెట్టాలా, ఇదే కదా నాకు కావాల్సింది అని చెప్పి పల్లవి చాలా సంతోషిస్తుంది. ఇక ఆ లాయర్ ఆ నోటీసులను అయితే అవనికి ఇస్తారు. ఇక అవనికి ఇవ్వగానే అవని అయితే పెన్ను తీసుకొని ఆ పేపర్లను పట్టుకుంటుంది. అది చూసి పల్లవి చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే అవని ఆ పెన్ను కాగితాలను అయితే పక్కకు విసిరేస్తుంది. విసిరేయడం చూసి అక్కడ ఉన్న పల్లవి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అవని ఏం చెప్పబోతుంది?